కూతురి కంటే కోడల్ని ఇందుకే బాగా చూసుకోవాలంటారు. కుటుంబానికి కోడలే కొండంత అండ. భారతీయ ధర్మం ప్రకారం కుటుంబానికి కోడలే ప్రధానం, కోడలే గొప్ప. ఎందుకో తెలుసా? కొడుకు పెట్టే పిండాల కన్నా కోడలు పెట్టే దీపానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అది కోడల గొప్పతనం. చీర మార్చుకున్నంత సులువుగా ఇంటి పేరుని మార్చుకోగలిగే అసాధారణ త్యాగశీలి కోడలు. కన్నవారు ఎంతటి ఉన్నతులైన తన అభ్యున్నతిని అత్తవారింట్లో వెతుక్కునే గుణశీలి కోడలు. పంచభక్ష్యాలు పెట్టగలిగే స్తోమత ఉన్నా భర్త పెట్టే పచ్చడి మెతుకుల్లోనే కమ్మటి రుచిని వెతుక్కోగల భాగ్యశీలి కోడలు. తాను మెట్టినింటి పట్టపురాణి అయినా సరే ఒక దాసిలా అందరికీ సేవ చేసి అలసిపోయి మంచానికి ఒరిగి కష్టాన్ని మరచి మరునాడు ఉదయమే గృహసేవకు సిద్ధమయ్యే శ్రమజీవి కోడలు. కుడికాలు పెట్టి కోడలు తన ఇంటిలోకి రాగానే అమ్మ కోసం బెంగ పెట్టుకున్న పసివాడలా ఎగిరి గంతులేస్తాడు ఆ కోడల మామగారు. ఎందుకో తెలుసా? రేపటి నుంచి అందరికీ అన్నం పెట్టే ఈ అమ్మే కదా కోడలు అని. ఎందుకంటే కోడలే అత్తింటికి అసలు శాంతి. ఏ ఇంట కోడల్ని తక్కువ చేసి కూతుర్ని గొప్పగా కీర్తిస్తారో ఆ ఇంటి గృహలక్ష్మి చిన్న బుచ్చుకుని వెళ్ళిపోతుంది. ఎందుకో తెలుసా? కోడలే గృహలక్ష్మి. అందుకే అత్తగారు మామగారు కోడల్ని బానిసగా చులకనగా చూడకూడదు, బాధ పెట్టకూడదు. పెళ్లి సంబంధాల కోసం 7207044524కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.